RS power మీడియాకు స్వాగతం.
మతపరమైన ఉద్రిక్తతలపై తక్షణ చర్యలు తీసుకోండి మోదీ. తిరుమల కొండపై దట్టంగా పొగమంచు, ఆహ్లాదకరమైన వాతావరణం. రైతు భరోసాపై సీఎం రేవంత్ కీలక ప్రకటన. వైజయంతి బ్యానర్లో రోషన్ కుమారుడి సినిమాపై శ్రీకాంత్ క్లారిటీ. దేశంలో పెరుగుతున్న మతపరమైన ఉద్రిక్తతలను పరీక్షించేందుకు చొరవ చూపాలని కోరుతూ ప్రముఖ విశ్రాంత ఐఏఎస్ అధికారులు, దౌత్యవేత్తలు, ప్రజాప్రతినిధుల బృందం ప్రధాని మోదీకి బహిరంగ లేఖ రాసింది. 2014లో కేంద్రంలో మోదీ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి దేశంలో హిందూ ముస్లిం సంబంధాలు క్షీణించాయని ఆందోళన వ్యక్తం చేసింది. మతపరమైన విభేదాలను తీవ్రతరం చేసిన ఘటనల నేపథ్యంలో మైనార్టీ వర్గాలైన ముస్లింలు, కొంతవరకు క్రైస్తవుల్లో తీవ్ర ఆందోళన, అభద్రతాభావం చోటు చేసుకున్నాయని ఆ లేఖలో పేర్కొన్నారు. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు వాటి పాలనా యంత్రాంగం ముస్లింలపై హింస, వివక్షను ప్రోత్సహిస్తూ వారి పట్ల పక్షపాత వైఖరి ప్రదర్శిస్తున్నారని ఆరోపించారు. గొడ్డు మాంసం తీసుకెళ్తున్నారన్న ఆరోపణలపై వ్యక్తులను కొట్టి చంపడం, విద్వేష ప్రసంగాలు, ముస్లింల ఇళ్లను ధ్వంసం చేయడం వంటి ఘటనలు ఈ ధోరణిని ప్రతిబింబిస్తున్నాయని తెలిపారు. ఆదాని సంస్థతో వైసీపీ ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పందాలన్నీ అక్రమేనని ఉత్తరాంధ్ర అభివృద్ధి వేదిక ప్రధాన కార్యదర్శి ఏ అజయ్ శర్మ ఆరోపించారు. శనివారం ఇక్కడ సిపిఎం విశాఖ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జరిగిన సదస్సులో ఆయన మాట్లాడారు. సౌర విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో గౌతమ్ ఆదాని గత ప్రభుత్వ పెద్దలకు ముడుపులు చెల్లించినట్లు అమెరికా న్యాయ వ్యవస్థ 10 రోజుల క్రితం బయటపెట్టిందని, అయినా ఇప్పటివరకు ముడుపులు పుచ్చుకున్న వారిపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. జీవీఎంసీ కార్పొరేటర్ బి గంగారావు మాట్లాడుతూ గత ప్రభుత్వం అల్లూరి జిల్లాలో ఉన్న భూములన్నీ ఆదానికి కట్టబెట్టిందని, మోదీ తీసుకొచ్చిన విద్యుత్ సవరణ చట్టం అమలుకు రాష్ట్రంలోని 3 పార్టీలు మద్దతు ఇవ్వడంతో నేడు ఆ భారాన్ని ప్రజలు మోయాల్సి వస్తుందని మండిపడ్డారు. రైతులకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శుభవార్త తెలిపారు. రైతు భరోసాను కొనసాగిస్తామని అన్నారు. సంక్రాంతి తర్వాత రైతు భరోసా పైసలు వేస్తామని తెలిపారు. ఇప్పటికే రైతు భరోసాపై కేబినెట్ సబ్ కమిటీ వేశామని తెలిపారు. అసెంబ్లీలో చర్చించి విధి విధానాలు ఖరారు చేస్తామని, మారిచ్ల మాయామాటలు నమ్మొద్దని తెలిపారు. వరికి 500 బోనస్ కొనసాగుతుందని స్పష్టం చేశారు. ప్రభుత్వ పాఠశాలలో సన్నబియ్యంతోనే భోజనం వడ్డించేలా ఆదేశాలిచ్చామని అన్నారు. కేసీఆర్ హయాంలో తెలంగాణను అప్పులమయంగా చేశారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. ఇవాళ ఆదివారం రాష్ట్ర సచివాలయంలో మీడియా సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు.
నేను మళ్ళీ రైతులకు మాట ఇస్తున్నా, సంక్రాంతి పండుగ తర్వాత రైతు భరోసా మీ ఖాతాలలో వేసేది సోనియమ్మ గ్యారంటీ, ఇందిరమ్మ ప్రభుత్వము. రైతు కుటుంబాలకు మేము మాఫీ చేయడం జరిగింది, వాళ్ళ ఖాతాలో వెయ్యడం జరిగింది. నిన్న 30/11/2024 నాడు 2747 కోట్ల రూపాయలు మహబూబ్ నగర్ జిల్లాలో చివరి విడతగా, నాలుగో విడతగా గతంలో సాంకేతిక లోపాలతోటో లేదా రేషన్ కార్డుల విషయంలో కొంత గందరగోళం ఉండడమో, లేదా బ్యాంకులు వివరాలు అందించడంలో కొంత తాత్సారం చేయడమో, రకరకాల కారణాల చేత 3,13,897 రైతు కుటుంబాలకు 2,000.
ఫైంజల్ తుఫాన్ ప్రభావంతో అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. రైల్వే కోడూరు, ఓబులవారిపల్లి, పుల్లంపేట, పెనగలూరు మండలాల్లో లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. రైల్వే కోడూరు మండలం శెట్టిగుంట చెరువు నీటి నిండి రైల్వే కోడూరు మండలం శెట్టిగుంట చెరువు నిండి అలుగు పారుతుంది. రైల్వే కోడూరు సమీపంలో గుంజన నది ఉధృతంగా ప్రవహిస్తుంది. పరివాహక గ్రామాలైన నర్సరంపేట, ధర్మపురం ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. పుల్లంపేట మండలంలోని పుల్లగేరు ఉరకలేస్తుంది. శేషాచలం అడవుల నుంచి ప్రవహిస్తున్న నీరు శెట్టిగుంట, బాలుపల్లి ప్రధాన రహదారి వద్ద జలపాతాలను తలపిస్తుంది. వేములవాడ రాజరాజేశ్వర స్వామిని కొండగట్టు అంజనను ప్రముఖ సినీ హీరో శ్రీకాంత్ దర్శించుకున్నారు. ఆదివారం ఆలయ పరిసరాల్లో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. తొలిసారి వేములవాడ రాజన్నను దర్శించుకున్నట్లు తెలిపారు. వైజయంతి మూవీస్ బ్యానర్లో తన కుమారుడు రోషన్ సినిమా చేయనున్నట్లు చెప్పారు.
ఎప్పటి నుంచో అనుకుంటున్నాం రావాలి రావాలని. స్వామివారు ఇప్పుడు అవకాశం ఇచ్చారు మాకు. కొండగట్టుకి చాలాసార్లు వచ్చాను, బట్ వేములవాడకి రావడం ఫస్ట్ టైం. అది ఈ కార్తీక మాసంలో స్వామివారిని దర్శనం చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కార్తీక మాసం లాస్ట్ రోజు నేను కూడా కార్తీక మాసం ఈ నెల రోజులంతా మేము కూడా ఉపవాసాలు ప్లస్ అన్ని నిష్టగా ఉన్నాము. బట్ ఫైనల్గా ఇక్కడ రావడం చాలా సంతోషం. ఇక్కడ పీపుల్ కానీ ఇక్కడ కానీ మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. ఇక్కడ టెంపుల్ సిబ్బంది అందరికీ కూడా thanks చెప్పుకుంటున్నాను. రోషన్ వచ్చి ఇప్పుడు ఛాంపియన్ అని అశ్విని దత్ గారిది స్వప్న వాళ్ళు సినిమా చేస్తున్నారు. కల్కి తర్వాత ఇప్పుడు వాళ్ళ అది జరుగుతుంది. అది ఇక్కడ నుంచి ఇంకా అతన్ని కంటిన్యూగా ఉంటాయి.
అనంతపురం వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నారు.
ఒకే రకంగా ప్రజాప్రతినిధులు విరవీగేది లేదు, లేనప్పుడు కుంగిపోయేది కూడా లేదు. ప్రజల సమస్యలే మా సమస్యలుగా అధికారంలో ఉన్నప్పుడు కూడా ముఖ్యమంత్రి కావచ్చు, రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నా, విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నా, ఎవరున్నా, పార్లమెంటులో మా పార్టీ అధికారంలో ఉన్నా కూడా 2004లో ఉన్నప్పుడు కూడా రైల్వేకు మన జిల్లాలో కానీ గుంతకల్ దాంట్లో కూడా నిలదీసిన వాళ్ళమే, అధికార పార్టీలో ఉండేవాళ్ళు, అంతేగాని మేమేం కాదు. అలాగే ఈరోజు కూడా అంతే. 4 మార్లు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నాను, ఒక మారు మొట్టమొదటిసారిగా కూడా అసెంబ్లీగా ఉన్నాను. నా చేతనైనంత డెవలప్ చేశాను అని చెప్పేసి మేము ఎప్పుడు కానీ విరవీగలేదు. ఎవరైనా కానీ అప్పుడు ప్రతిపక్ష పార్టీలు కానీ లేకపోతే ప్రతిపక్షంలో ఉండేవారు కానీ ఏ పార్టీ అయినా, కమ్యూనిస్ట్ పార్టీలు కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, పెద్దలు కావచ్చు, మేధావులు కావచ్చు, ఉద్యోగ సంఘాలు కావచ్చు, పాత్రికా విలేకరులు కావచ్చు, సూచనలు బహిరంగ చేసినా ఇంకోటి చేసినా విమర్శించినా కూడా సద్విమర్శలుగా, ఆ విమర్శల్లో ఎంత మాత్రం యథార్థాలు ఉన్నాయి, రాజకీయంగా చేశాడా లేకపోతే నిజంగా చేశాడా, నిజం చేసేంటే ఎక్కడ సర్దుబాటు చేయాలా అని చెప్పేసి ఎక్కడ కానీ నోరు తెచ్చుకోకుండా ఎంతమంది కూడా చాలామంది అప్పుడు ఆన్సర్ చెప్పమని చేయకోకుండా సరిదిద్ది డెవలప్ చేసిన వాళ్ళమి, ఈ జిల్లా బాగు చేసిన వాళ్ళమి. అటు నీటి ప్రాజెక్టులు కావచ్చు, ఎవరు కావచ్చు, ఎప్పుడైనా. కానీ అదే విషయాన్ని మేము చెప్పాను అందరికీ, ఒక పేరు చెప్పలేదు, రాష్ట్రంలో ఉండే పరిస్థితులు చెప్పుకొని ఈడ మీవన్నీ కూడా సూపర్ 6 హామీలు అనేది కూడా అమలు పరచుకోకుండా ఇక్కడ అవినీతి ఇవన్నీ కూడా ఎక్కువైతా ఉంది. ఈ పరిస్థితుల్లో మీ శాసనసభ్యులు కానీ మీ పార్లమెంట్ సభ్యులు కూడా చాలామంది ఎక్కువ మంది ఇసుక, మట్టి, మద్యము, బూడిద ఈ కొట్టాటలో ఆదాయాల కోసమే ఉన్నారు అని చెప్పిన మాత్రం వాస్తవం. నేను కట్టుబడి ఉన్నాను. ఒకరిని ఉద్దేశించి, వ్యక్తిని కానీ ఉద్దేశించి కాదు, అందరినీ చెప్పినా. నేనే కాదు చెప్పింది, పత్రికలన్నీ ఘోషించినాయి. ఈనాడు చెప్పింది, జనతులు మద్యం వ్యాపారులు ఎట్లా ఇంటర్ఫేర్ అవుతారని చెప్పి ఎలా చేస్తుంది, జ్యోతి చెప్పింది, అన్ని పత్రికలు చెప్పినాయి, ఎలక్ట్రానిక్ మీడియా చెప్పినారు. అంతెందుకు ముఖ్యమంత్రి గారే చెప్తున్నారు మీటింగ్లో, పార్టీ మీటింగ్లో చెప్తున్నారు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, సహించేది లేదు అని చెప్పినాడు. అందుకోసమే ఆయనకి మళ్ళీ ఏమన్నా అతను చెప్పినాక ఏమన్నా జరుగుతుందేమో అని ముఖ్యమంత్రి అనుకుంటాడేమో అని ముఖ్యమంత్రి గారికి కూడా చేరవేస్తామని దాంట్లో మేము చెప్పినాం అంతే. It is.
ఫైన్సల్ తుఫాన్ ప్రభావంతో 2 రోజులుగా కురుస్తున్న వర్షం ఆదివారం మధ్యాహ్నానికి తగ్గుముఖం పట్టింది. వర్షం కారణంగా తిరుగురుల్లో ఆహ్లాదకరమైన వాతావరణం సంతరించుకుంది. దట్టమైన పొగమంచు ఏర్పడడంతో భక్తులు వాతావరణాన్ని ఆస్వాదిస్తున్నారు. పొగమంచుతో పాటు చిరుజల్లులు కురుస్తుండడంతో చలి తీవ్రత ఎక్కువైంది. పొగమంచు కారణంగా ఘాట్ రోడ్లో ప్రయాణించే వాహనదారులను విజిలెన్స్ సిబ్బంది అప్రమత్తం చేస్తున్నారు. తిరుపతి నుంచి తిరుమలకు వెళ్లే రెండో ఘాట్ రోడ్లో 15 కిలోమీటర్ల వద్ద స్వల్పంగా కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఫైన్సల్ తుఫాన్ ప్రభావంతో ప్రకాశం జిల్లా కొత్తపట్నం తీరంలో సముద్రం అల్లకల్లోలంగా మారింది. తుఫాన్ నేపథ్యంలో సముద్రం 20 మీటర్లకు పైగా ముందుకొచ్చినట్లు మైరన్ పోలీసులు తెలిపారు. ఈ క్రమంలో మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లకుండా అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. కార్తీక మాసం పుణ్యస్నానాల కోసం వచ్చే భక్తులను సముద్రంలోనికి అనుమతించట్లేదు.
ఫైన్సల్ తుఫాన్ ప్రభావంతో తిరుపతి జిల్లాలో భారీ వర్షం కురిసింది. వరద నీరు పొట్టెత్తడంతో స్వర్ణముఖి నది ఉధృతంగా ప్రవహిస్తుంది. పంట పొలాలు నీట మునిగాయి. వర్షం కారణంగా పలుచోట్ల రహదారులు దెబ్బతినడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. మతపరమైన ఉద్రిక్తతలపై తక్షణ చర్యలు తీసుకోండి మోదీ. తిరుమల కొండపై దట్టంగా పొగమంచు, ఆహ్లాదకరమైన వాతావరణం. రైతు భరోసాపై సీఎం రేవంత్ కీలక ప్రకటన. వైజయంతి బ్యానర్లో రోషన్ కుమారుడి సినిమాపై శ్రీకాంత్ క్లారిటీ.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే RS power media.